విషయమై ఏడ్చినట్లుగా వారు ఏడుస్తారు. ఎప్పుడైతే వాళ్ళు అలా ఏడ్చి మొరపెడతారో అప్పుడు అప్పుడు ఒలీవల కొండ మీదికి దిగొస్తాడు. ఫస్ట్ సంఘాన్ని ఎత్తుకుపోవడానికి ఎక్కడికి వచ్చాడు? మధ్యాకాశానికి వచ్చాడు. ఇప్పుడు భూమి మీద కాలు పెట్టడం పెట్టడం ఎక్కడ పెడతాడు తెలుసా? యెరూషలేము కొండ మీద పెడతాడు. ఆ కొండ రెండుగా చీలుతుంది. ఇది ప్రవచనం. అప్పుడు వీళ్ళంతా ఇక పరిగెత్తుతా వస్తారు కదా, తరుముతున్నాడుగా వాడు. ఇజ్రాయేలీలందరూ వచ్చి ఆ రెండు మధ్య లోయ ఏర్పడుతుంది. రెండు కొండ భాగములు విడిపోయిన తర్వాత ఆ లోయలో తలదాచుకుంటారు. అప్పుడు యేసయ్య పరాక్రమం, యేసయ్య యుద్ధం, యేసయ్య రోషం, యేసయ్య యొక్క రౌద్రం అనేది ఎలా ఉంటుందో అప్పుడు కళ్ళారా చూడొచ్చు. ఇప్పుడు దాకా ఏముండదు. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌని అయ్యి అస్సలు మాట్లాడు, నోరు తెరవడు, కొడితే మాట్లాడు, తిడితే మాట్లాడు, అని ఉమ్మినా మాట్లాడు, ఏం లే. కానీ ఒలీవల కొండ మీదికి వచ్చినప్పుడు ఆయన రౌద్రాన్ని చూడొచ్చు. ఎంత భయానకంగా ఉంటుందంటే ద్రాక్షల తొట్టిని తొక్కితే ద్రాక్ష పళ్ళు పగిలి ద్రాక్ష రసము గారినట్లు మనుషులను తొక్కితే ఆ రౌద్రం ఎంత భయానకం అంటే తట్టుకోలేరు. అప్పుడు పరిగెత్తుతారట, గొర్రె పిల్ల ఉగ్రత దినమిది, కొండలారా మమ్మల్ని కాపాడండి, బండలారా మమ్మల్ని కాపాడు, అయ్యో అయ్యో శ్రమ, గొర్రె పిల్ల ఉగ్రత దినమిది
ఉగ్రత దినమిది. మమ్మల్ని కాపాడు. దినమిది.
అప్పుడు యుద్ధం చేస్తాడు ఆయన. అర్మగిద్దోన్ యుద్ధం అంటే అది. అర్మగిద్దోన్ యుద్ధం అంటే అది. అక్కడ పట్టుకొని అంత్యబద్ధ క్రీస్తుని, వాడికి సపోర్ట్ చేసినటువంటి అబద్ధ ప్రవక్తని అగ్ని గంధకాలతో మండు గుండములో విసురుతాడు. అప్పుడు శిష్య ఆ దుష్ట ద్వయమే వెళ్ళింది కదా, దుష్టత్రయం పోలేదుగా, ఇంకొకడు ఉన్నాడుగా సైతాను. అంత్యబద్ధ క్రీస్తు, వాడికి సపోర్ట్ చేసిన ప్రవక్త ఇద్దరు అందులో పడతారు. ఈయన్ని మాత్రం అప్పుడే వేయడు. మరి వీడిని ఏం చేస్తాడంటే ఆ ఘట సర్పమును పట్టుకుని బంధించి అగాధములో మూసేస్తాడు దాన్ని. ఎన్నేళ్ళు తెలుసా? వెయ్యి ఏళ్ళు. దీంతో దుష్టత్రయములో ఇద్దరేమో అగ్నిగుండానికి, ఒకడేమో అగాధానికి. వాణ్ణి కూడా అప్పుడే వేయును. ఎందుకు వేయడో తెలుసా? వాడితో పనుంది మళ్ళీ. అసలు ఇదంతా చేయకముందే వాడిని గాజేయును దేవుడు. ఎందుకు ఉంచాడో తెలుసా? సంఘమును సిద్ధపరచుకునుట కొరకు, తన చిత్తం నెరవేర్చుకునుట కొరకు వాణ్ణి కూడా వాడుతున్నాడు ఇప్పుడు. వాడికి తెలియని సంగతి అది, తెలిసినా అర్థం కాని సంగతి అది.
ఎప్పుడైతే వాళ్ళు ఈ దుర్బుద్ధి ప్రవేశించిందో లాజిక్ స్విచ్ ఆఫ్ అయిపోయింది వాడికి. మనం అనుకుంటాం వాడు చాలా తెలివిగల్లోడు, చాలా తెలివి, నంబర్ వన్ ఆసోది వాడు. ఒకప్పుడు నిజంగా జ్ఞానవంతుడే, ఒకప్పుడు తెలివైనోడే. కానీ ఎప్పుడైతే దేవ విరోధిగా మారిపోయాడో, అలా మారడానికి తన మనసును దృఢపరుచుకున్నాడో, అప్పుడే వాడి లాజిక్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకే తరచుగా వాడే వెధవైపోవటం అనేది అక్కడ నుండి స్టార్ట్ అయింది. ఎంతమందికి అర్థమైంది? ఆ ఇప్పుడు కూడా వాడిని ఎందుకు భూమి మీద ఉంచాడంటే మనల్ని సంపూర్ణం చేయటానికి వాడు అవసరం. బంగారాన్ని నిర్మలం చేయాలంటే అగ్ని కావాలిగా, అందుకు పెట్టాడు వాడిని. తర్వాత ఇక యేసు ప్రభు రెండవ రాకడ అయిపోయిన తర్వాత ఒలీవల కొండ మీదకి వస్తాడుగా. వచ్చిన తర్వాత ఆ ఇద్దరిని, అంత్య అబద్ధ క్రీస్తుని, వాడికి సపోర్ట్ చేసిన అబద్ధ ప్రవక్తనేమో అగ్నిగుండంలో వేసేస్తాడు, అది ఫైనల్. వీణ్ణేమో అగాధములో బంధిస్తాడు. ఈ దుష్టత్రయం అలా బ్యాన్ బంధించబడిన తరువాత అప్పుడు సంఘముతో కలిసి ఇశ్రాయేలును కూడా సంఘములో కలిపి, అప్పుడు ఇశ్రాయేలు సంఘము రెండు ఒకటై ప్రభుతో కూడా ఉంటే, ప్రభువు రాజుగా సంఘము పట్టమహిషిగా ఇదే భూలోకాన్ని ఇక వెయ్యి సంవత్సరములు యెరూషలేమునే కేంద్రస్థానంగా చేర్చుకొని, ఎందుకంటే భూమధ్యపురం అదే, భూమధ్యపురం అదే, అక్కడేస్తాడు సింహాసనం వేసి ప్రపంచం మొత్తాన్ని ఒక ఏడు కాదు, రెండేళ్ళు కాదు, మూడు కాదు, పది కాదు, వెయ్యేళ్ళు. అప్పుడు చూడొచ్చు నువ్వు ఏ బజార్లో చూసినా యేసు భజనే, యేసు భజనే, యేసు భజనే. అప్పుడు చూడొచ్చు నువ్వు ఏ నోట పట్టినా యేసయ్య నామమే, పట్టినా యేసయ్య నామమే, పట్టినా యేసయ్య నామమే. అప్పుడు చూడొచ్చు ఎక్కడ పట్టినా యేసయ్య కటౌటే, ఎక్కడ పట్టినా యేసయ్య కటౌటే. అప్పుడు చూడొచ్చు ఇక జనులందరికీ రాజు సాక్షాత్తు యేసు రాజే. దావీదు సింహాసనం మీద అక్షరాలా ఎక్కుతాడు, అక్షరాలా పరిపాలిస్తాడు. అది కూడా ఒక ఏడు రెండేళ్ళు కాదు, ఏ రాజు పరిపాలించనన్ని సంవత్సరాలు వెయ్యి ఏండ్లు. ఇంకొక విచిత్రం ఏంటంటే మనం కూడా ఉంటాం. అయితే ఇంకొక సంతోషం ఏంటంటే మట్టి శరీరంతో ఉంటాం, మహిమ శరీరాలతో ఉంటాం. ఎందుకంటే మనం ఎత్తబడేటప్పుడే మహిమ శరీరాలు వస్తాయి మనకి. అర్థమైందా? ఏ శరీరాలు? మహిమ శరీరాలు అంటే గాదిలు గాలిలో దూది పింజల్లో ఎగురుకుంటూ పోతాం అనుకున్నారు ఆత్మల్లాగా, అట్ట కాదు. సినిమాలో చూపిస్తారు గాల్లో పోతా ఉంటే ఈ అనుకుంటా, అట్ట కాదు.
అట్లా కాదు. యేసు ప్రభు శరీరం ఎలా ఉంది అలా మన దీన శరీరమును ఆయన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా ఆయన చేయును.
గలదానిగా ఆయన చేయును.
యేసయ్య శరీరం ఎలా ఉంది? నన్ను పట్టి చూడుడి, భూతమునకు నాకున్నట్టు మాంసమును ఎముకలను ఉండవు. అంటే యేసయ్య శరీరానికి మాంసం ఉంది, ఎముకలు. అంతేకాదు, వాళ్ళు కాల్చిన చేపను ఇస్తే తిని మింగేశాడు కూడా. వాళ్ళు ఆయన పట్టారు, ఆయన వాళ్ళకి చిక్కాడు కూడా. ఆత్మను పట్టుకోలేముగా, కానీ యేసయ్యను పడితే స్పర్శ అర్థమైంది, పర్సనే. అంతేగా తోమాని మళ్ళీ ప్రత్యక్షంగా పిలిచి, రా, నా ప్రక్క డొక్కలో నీ చెయ్యి ఉంచు, ఇదిగో నా వ్రేళ్లలో నా నా చేతి రంధ్రములలో నీ వేళ్ళుంచు, తోమా అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండు అన్నాడు.
విశ్వాసివై ఉండు అన్నాడు.
అక్కడ ప్రక్క డొక్క చూపించాడు, చేతులు కూడా చూపించి, లేచింది మరెవరో కాదు, ఆత్మ కాదు, భూతం కాదు, నేనే, చూడు నన్ను స్పర్శించు నాయనా అని.
నేనే, చూడు, నన్ను స్పర్శించు నాయనా అని నన్ను స్పర్శించు.
అట్లాగే మనకు కూడా గ్లోరియస్ బాడీస్ వస్తాయి, మహిమ శరీరాలు. ఆ శరీరాలకు ఉన్న సౌకర్యం ఏంటో తెలుసా? అవి కూడా సంచరించవచ్చు, అనుకున్న ప్రదేశమునకు వెళ్ళొచ్చు, అంతర్ధానం అవ్వచ్చు, అన్నీ చేయొచ్చు. మళ్ళీ మనుషులు పట్టుకుంటే అందుతాయి. మళ్ళీ మనుషుల్లో మనుషులుగా ఉండొచ్చు, మళ్ళీ మహిమలో కూడా జీవించవచ్చు. తొందరగా వస్తే బాగుండు అనిపిస్తుంది కదా. టెన్షన్ వద్దు, ఆగండి. ఇన్ని చేసిన దేవుడు అజ్జయుడా? దేవునికి మహిమ కలుగును గాక.